పార్టీలో పని చేస్తున్న వాళ్ళందరినీ కూడా ఏదో కంపెనీలో పనిచేస్తున్న కార్మికులుగా చూస్తున్నారే తప్ప వీళ్ళందరూ కూడా ఈ పార్టీలో పార్ట్నర్స్ అనే ఫీలింగ్ మాత్రమే ఎన్నులేదు ఓనర్షిప్ అయితే మాకు ఎన్నడ పార్టీలో రాలేదు కాబట్టి ఓనర్షిప్ పార్టీలో మనస్సు పెట్టి కష్టమైతే రావాలి తీసుకుంటా చాలా ఈజీగా చాలా మన అభిప్రాయాన్ని తీసేసేవాళ్ళు గౌరవించే పరిస్థితి పార్టీలో పనిచేస్తున్న వాళ్ళందరినీ కూడా ఏదో కంపెనీలో పనిచేస్తున్న కార్మికులుగా చూస్తున్నారే తప్ప వీళ్ళందరూ కూడా ఈ పార్టీలో పార్ట్నర్స్ అనే ఫీలింగ్ మాత్రమే ఎన్ను ఇది ఓనర్షిప్ అయితే మాకు ఎన్నడూ పార్టీలో రాలేదు కాబట్టి ఓనర్షిప్ లేని పార్టీలో మనస్సు పెట్టి తెలియజేయడం కూడా కష్టమైతే అని చెప్పి రావాలి తీసుకుంటారు